Hello everyone, welcome back to my channel. మీ దగ్గర ఇటువంటి కర్పూరం డబ్బా ఉంటే అసలు పడేయకండి. దీని ఫంక్షన్స్ లో, పార్టీస్ లో మీ చేతులకు వేసుకొని తిరగచ్చు. నేను సేమ్ ఇలాంటి డబ్బాతోనే ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను. షార్ట్ చూడకపోతే అది కూడా చూడండి. ఆ షార్ట్ వీడియోకి చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు మనకి ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ లో అయితే మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే డబ్బాతో మనము స్మాల్ బ్యాంగిల్స్ అయితే సిక్స్ నుంచి సెవెన్ వరకు చేసుకోవచ్చు. లేదంటే గోట్స్ కావాలి, అలా ఏమన్నా కావాలి అనుకుంటే మీరు కొంచెం పెద్ద సైజులో ఒక మూడు వరకు చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి రెండు అయితే చేసుకుంటున్నాను ఈ సైజులో. ఇప్పుడు నైఫ్ని వేడి చేసి కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర క్రాఫ్ట్ నైఫ్ ఉంటే దాంతో అయినా మీరు కట్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ లేదు, అందుకనేసి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఆ షార్ట్ వీడియోకి చాలా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. అక్క దీంట్లోనే పెద్ద సైజ్ చూపించండి, ఈ బ్యాంగిల్స్ విరిగిపోవా, స్టోన్స్ ఊడిపోవా, ఇలా చాలా కామెంట్లు అయితే వచ్చాయన్నమాట. దీంట్లో పెద్ద సైజ్ అంటే ఇవేమి బ్యాంగిల్స్ కాదు కదా, డబ్బా కాబట్టి మీ దగ్గర డబ్బా సైజ్ పెద్దగా ఉంటే పెద్ద సైజ్ వస్తాయి, చిన్నగా ఉంటే చిన్న సైజ్ వస్తాయి. ఇంకా విరిగిపోవడము, స్టోన్స్ ఊడిపోవడము గురించి చెప్పాలంటే మీరు వాటర్లో పెట్టకుండా మెయింటైన్ చేసుకుంటే టూ ఇయర్స్ వరకు బ్యాంగిల్స్ ఎక్కడికి పోవు. నేను నార్మల్గా థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకుంటే నా దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి అట్లే ఉన్నాయి. ఇలా రెండు బ్యాంగిల్స్ కట్ చేసుకున్న తర్వాత మనం నైఫ్ వేడి చేసి కట్ చేసాం కాబట్టి ఇలా వచ్చింది. దీన్ని స్మూత్గా మనం సిజర్తో ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను సిజర్తో కట్ చేసిన తర్వాత ఈ విధంగా స్మూత్గా అయితే అయిపోయాయి. మీకు ఇంత రిస్క్ వద్దనుకుంటే క్రాఫ్ట్ నైఫ్తో కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు నచ్చిన కలర్ థ్రెడ్ థర్టీ రౌండ్స్ అయితే తీసుకోవాలి. నార్మల్ థ్రెడ్ కాదు, సిల్క్ థ్రెడ్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ గ్లూ అంటించేసిన తర్వాత ఇప్పుడు థ్రెడ్ని స్టిక్ చేసుకొని ఐదు నిమిషాలు వదిలేయండి. అది బాగా ఆరిపోతుంది. ఆరిన తర్వాత దీన్ని రౌండ్ అప్ చేసేసుకోవాలి. బ్యాంగిల్ బేస్కి అయితే ట్వంటీ ఫైవ్ రౌండ్స్ థ్రెడ్ సరిపోతుంది. ఇది డబ్బా కాబట్టి థర్టీ రౌండ్స్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా వేలతో పల్చగా అనుకుంటూ చుట్టుకోవాలి. ఇంకొక విషయం, మన ఛానల్ స్టార్ట్ చేసి ఈ రోజుతో వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఇదే టైంలో జూలై ఫస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు ఛానల్కి రెస్పాన్స్ అయితే బాగానే వచ్చింది. ఇంకా ముందు కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి లో కాస్ట్ వీడియోస్ ఇంకా చాలా చేస్తాను. నేను చూపించిన విధంగా మొత్తం థ్రెడ్ అంతా చుట్టేసుకున్న తర్వాత ఎండ్లో ఇలా యాక్సెస్ థ్రెడ్ అంతా కట్ చేసుకొని గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసేసుకోవడమే. సేమ్ ఇదే ప్రాసెస్లో నెక్స్ట్ బ్యాంగిల్ కూడా ఇలాగే థ్రెడ్ చుట్టేసుకోండి. ఇంకా కొంతమంది కంజూస్ ఉమెన్ అని, పిసినారి అని అలా చాలా కామెంట్లు అయితే పెట్టారు. ఈ రోజుల్లో పది రూపాయలు సంపాదించడం గొప్ప కాదండి, పది రూపాయలు మిగిల్చుకోవడం గొప్ప. ఇది తెలిసిన వాళ్ళకి నేను చెప్పింది అర్థమవుతుంది. లేదా కొంతమంది మూర్ఖులు ఉంటారు చూడండి, వాళ్ళకైతే అర్థం కాదు. అయినా మన టాలెంట్ ని ఉపయోగించి ఇలా సొంతగా చేసుకోవడంలో తప్పే ఉంది చెప్పండి. గాజులు రెండింటికి థ్రెడ్ చుట్టేసిన తర్వాత వీటికి ఇప్పుడు స్టోన్స్ అయితే స్టిక్ చేసుకోవాలి. నేనైతే వీటికి సరిపడా డ్రాప్ షేపు, స్క్వేర్ షేపు, ఇంకా రౌండ్ షేప్ చిన్నవైతే తీసుకున్నాను. నేను చూపించే డిజైనే కాకుండా మీకు వేరే ఏమైనా మంచి డిజైన్ వచ్చినా కూడా మీరు సొంతగా చేసుకోవచ్చు.
లేదా ఇదే బాగుంది అనిపిస్తే ఇదే చేసుకోండి. షార్ట్ వీడియోలో కూడా సేమ్ ఇలానే కర్పూరం డబ్బాతోనే బ్యాంగిల్స్ చేశాను మా పాప కోసం. ఆ వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, లేదంటే ఛానల్లో షార్ట్స్లో ఉంటుంది చూడండి. ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి ఛానల్ని కూడా. మనం స్టోన్స్ ఏ షేప్లో అయితే అంటించుకుంటామో అక్కడంతా గ్లూ అప్లై చేసేసుకొని ఈ విధంగా స్టోన్స్ అంటించేసేసుకోవాలి. ఈ కుందన్సే అంటించుకోవాలని ఏమీ లేదు, మీరు కావాలంటే మిర్రర్స్ ఉంటే మిర్రర్స్తోనే అంటించుకోవచ్చు, లేదా స్టోన్ చైన్, బాల్ చైన్ ఇటువంటివి ఉంటాయి కదండి, వాటితో అయినా మీరు డిజైన్గా అంటించేసేసుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది లుక్ అయితే. లేదు మా దగ్గర ఏ కుందన్స్ లేవు, ఏ స్టోన్స్ లేవు, అసలు ఏమీ లేవు అనుకుంటే ఇలా నార్మల్గా థ్రెడ్ చుట్టేసైనా వేసుకోవచ్చు, చూడడానికి యూనిక్గా ఉంటుంది లుక్. మనం ఒక్కసారి థ్రెడ్ చుట్టేసిన తర్వాత లోపల బ్యాంగిల్ ఉందా, డబ్బా ఉందా, ఏముంది అనేది ఎవరికి తెలియదు, కనిపెట్టలేరు కూడా. ఎందుకంటే చూడడానికి బయట లుక్ అయితే బ్యాంగిల్ ఉన్నట్లే ఉంటుంది. ఇప్పుడు నేను అంటించుకున్న డిజైన్ సేమ్ ఫోర్ పార్ట్స్ అయితే అంటించుకోవాలి. ఇప్పుడు నేను సెకండ్ పార్ట్లో అయితే అంటిస్తున్నాను, అంటే ఫోర్ సైడ్స్ అంటించుకోవాలన్నమాట ఈ విధంగానే. మీకు చూడడానికి వీడియో చాలా లెంతీగా అనిపిస్తుంది అనేసి నేను ఫాస్ట్గా పెట్టాను వీడియోని, చూడండి. ఇంకా లాస్ట్ వీడియోలో చాలా మంది ఈ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందక్క అనేసి కామెంట్ చేశారు. ఇది మీకు దగ్గరలో ఉన్న ఫ్యాన్సీ స్టోర్లోనే దొరుకుతాయి, లేదంటే బ్లౌజెస్కి స్టోన్స్, బీడ్స్ ఇవి దొరుకుతాయి చూడండి, అక్కడ కూడా దొరికేస్తాయి మీకు ఈజీగా. ఇలా ఫోర్ సైడ్స్ అయితే నేను స్టోన్స్ అంటించేసుకున్నాను. సేమ్ ఇది బ్యాంగిల్ కూడా ఇలాగే అంటించేసుకోవాలి. ఫైనల్లీ బ్యాంగిల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఎక్కడైనా తెలుస్తుందా అది డబ్బా అనేసి? సేమ్ షాప్లో కొన్నట్లే ఉన్నాయి కదా. ఇంకా మీకు ఈ డౌట్ కూడా రావచ్చు, ఇవి విరిగిపోతాయి, వంగిపోతాయి, ఇంకా స్టోన్స్ ఊడిపోతాయి అని డౌట్ కూడా రావచ్చు. అటువంటి డౌట్ ఏమీ పెట్టుకోవద్దు. ఇది వాటర్లో పెట్టుకోకుండా యూజ్ చేసుకోండి, చాలా రోజులైతే వస్తాయి. ఇంకా లాస్ట్ వీడియోలో చిన్న సైజ్ డబ్బా కాబట్టి మా పాప సైజ్ వచ్చాయి, ఇది పెద్ద సైజ్ డబ్బా కాబట్టి నా సైజ్ వచ్చాయి. అంతేనండి. మీకు ఈ ఐడియా ఇంకా ఈ బ్యాంగిల్స్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటాను మరి, బాయ్.